హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నామండి. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట నాలుగున్నర మొదలవుతా ఉంది. అయితే మీరు తమిళ చూడకుండా అర్థమైపోయి ఉండిద్ది. ఈరోజు ఒకసారి ఏరియా చూపిస్తా చూడండి, మీకు అర్థమైద్ది. హాయ్ చెప్పు. ఇవి చూడండి, ఆ చెట్ల ఏమిటి అటు తిరుగుతుందో. కాలు వచ్చేసరికి అసలు నిలబడి నిలబడతలేదు, మొత్తం రౌండ్లు వేస్తుంది. ఈ రౌండ్లు వేసేటప్పుడు నాకు భయం పడుతుంది, ఏడ పురుగు గుట్లు ఉంటాయి అని చెప్పేసి. అదిగోండి ఈ ఏరియా అంతా పిచ్చి మొక్కలతో అసలు మొత్తం చుట్టూరా పిచ్చి మొక్కలు చూడడానికి చాలా చండాలంగా ఉంటుంది. ఇటు పక్క మనం గోంగూర వేసుకున్నాం కదా, ఈ గోంగూర కూడా పై పైన గోంగూర మొత్తం తీసేసుకున్నాము. ఇంకా గోంగూర కూడా ఎక్స్పైరీ అయిపోయింది. ఇంకా మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ ఏరియా అంతా పిచ్చి మొక్కలతో ఉండే కల్లే ఇంకా పురుగు గుట్ట ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అందుకని చెప్పేసి దేవుడి దేవాలు ఇంతవరకు పాములు కానీ ఏమైనా ఏమైనా పురుగులు కానీ అలాంటి పెద్ద పెద్ద ఏం రాలేదు. అయినప్పటికీ మన జాగ్రత్తలు మనం ఉండాలి కాబట్టి ఇంకా ఈ ఏరియా అంతా ఈ చుట్టూరా మొత్తం అయితే నేను ఇదిగోండి ఈ కలుపు మందు కొట్టాలని చెప్పేసి చూస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం మనం వచ్చినప్పుడు ఇంకిట్టిన అడవిలాగుంటే మనం లోటా వేటర్ కొట్టిన తర్వాత చిన్న చిన్న మొక్కలు వచ్చినప్పుడు ఇది కొట్టాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక మూడు నెలల దాకా రాలేదు కదా రాజే. మళ్ళీ ఈ మధ్య మనం లోటా వేటర్ వేయించాం కదా, లోటా వేటర్ వేయించిన కాంచి మళ్ళీ ఇంకా వర్షాలు పడడం ప్రారంభమైంది. ఇంకా వారం రోజులు అదే వారంలో వారం రోజులు ఒకే వర్షం అయ్యేసరికి ఈ చుట్టూరా ఇంకా ఇగోండి పిచ్చి మొక్కలు మొత్తం వచ్చేసినాయి. అందుకని చెప్పేసి ఇంక రాజీ త్వరగా మరి కలిపి ముందు కొట్టేస్తాను.
బా
మరి నా శుభ్రం కూర్చేసేయి.
కొట్టేసారు.
మనకి ఒక ఇప్పుడు ఈ రోజు మందు కొట్టామంటే ఒక వారంలో ఎండిపోయిద్ది. అప్పుడు మొత్తం ఇంకా ఏరియా అంతా ప్లెయిన్గా కనపడుద్ది మనం శుభ్రంగా.
అవును, అది కొట్టిన తర్వాత ఈ రకంగా ఎండిపోయినట్టుగా ఎండిపోయి ఎండిపోయి
ముందు మొక్కలు పెంచే అదే ఈ రకంగా ఎండిపోయినట్టు ఉండిద్ది. నాలుగైదు రోజుల్లో మొత్తం ఎండిపోయిన తర్వాత మన చేతులతో పీక్కోవచ్చు.
సరే.
సరేనా? ఆ పని చేద్దామండి. ఇంకా త్వర త్వరగా అయితే ఇక ఈ ఏరియా అంతా మొత్తం కొట్టేసిన తర్వాత చూడండి పిల్లలు సువాసన తిరుగుతూ ఉంటారు సాధు వాళ్ళందరూ, అందుకని కొట్టేస్తే మంచిది. మీకు గుర్తుందో లేదో ఈ ఏరియాలో మనం అప్పుడు మొక్కలు నాటాలని చెప్పేసి మొత్తం వెనకమాల వ్యవసాయం అలా చేసుకొని మొక్కలు నాటితే ఆ రోజు ఎండాకాలంలో అప్పుడు పాడైపోయిందన్నమాట. ఈ ఏరియా కూడా రాజిట్రా చూపిస్తా, ఈ ఏరియా చూడు ఎలాగుందో. ఈ మొత్తం అయితే ఇంకా శుభ్రంగా కలుపు మందు కొట్టేస్తే ఇది కూడా మనకి నీట్గా ఉండిద్ది రాజీ. రాజీ ఇది అంత గడ్డి రాజీ, ఇది కోసుకుంటూ పోయిద్ది కదా. ఇది రాతే కోసుకుంటావా లేదా కొట్టేయమంటావా? కలుపు మందు మీ బరగొడ్లు పనికి వచ్చిద్దేమో,
కోస్తావా? మా తమ్ముడిని కానీ మా నాయనమ్మ కానీ ఏమో అసలు పిల్లి సుబాబులాకాను ఈ సొప్పంతా కోసిపోతారు.
కోసిపోతారు. అందుకని మేత అయితే మోపు అవుతుంది.
అందుకు పాపం చిన్న దూడ పిల్ల ఒకటి ఉంది, దానికని చెప్పి.
సరే నేను కొత్తాలి తర్వాత, కోసిన తర్వాత ముందు కొడదాం.
సరే మరి ఇక్కడి నుంచి ఆపేసి ఇదంతా ముందు కొట్టేసి తర్వాత ఇటు కొట్టుకోవచ్చు.
సరేపా మరి ముందు పొద్దుపోతుంది కానీ తొందరగా కొట్టేద్దాం మరి.
సరే.
ఓకేనండి, త్వరగా వెళ్దాం కదండి. ఇంకంతా బరగొడ్లు తినే గడ్డే కాబట్టి నేను తర్వాత శుభ్రం చేసేసి కోసిన తర్వాత కొడదాం. సరే రాజీ.
ఓకేనండి, కలుపు మందు అయితే పోసేసుకున్నాను. పోసేసుకొని నీళ్ళు కూడా పోసేసుకొని ట్యాంకీకి ఇంకా ఇగో ఆ చిన్న డబ్బాతో ఒక పదిహేను డబ్బాలు పడ్డాయి దీని దీంట్లో నీళ్ళు. ఇంకా కలుపు మందు కూడా దీంట్లో పోసేసుకున్నాను అనమాట. పోసేసుకొని కొడుతున్నాను చూడండి. ఇది ఇక్కడ వత్తాలి, క్లచ్ మూమెంట్ లాగా ఇది. ముందు సుహాసిని దారి ఇదే నడిచేది మరి మెయిన్. ఈ దారి శుభ్రం చేయాలి నా కూతురు కోసం. ఇది సింపుల్గా ఉంది బాగా. ఇది పదిహేను లీటర్ల ట్యాంకీ అన్నమాట. ఇరవై ఇరవై ఐదు లీటర్ల ట్యాంకీ ఉంటుంది. అది ఇంకా చాలా బరువు ఉంటుంది. అది పవర్ స్ప్రే కూడా ఎక్కువ ఎమ్మండి కొట్టేయచ్చు. కానీ ఇలాంటి చిన్న చిన్న వాటికి ఇది సరిపోయిద్ది. ఈ మెయిన్ ఇక్కడ పురుగులు గుట్ల ఏం తిరుగుతూ ఉంటాయి, ఇవన్నీ ఇటు కొట్టేసుకుంటే మనకు శుభ్రంగా ఉంటుంది. ఓకేనండి, అటు శుభ్రం కొట్టేసాను, ఇటు కూడా కొట్టేద్దాం. సువాసన నడిచే దారి ఇది.
వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఆపు.
దేనికి
ఇక్కడ ఇగో టమాటా చెట్లు, టమాటా చెట్లు, పచ్చిమిరపకాయలు, ఇగో కడి మొలిసినాయి.
ఏంటి ఎప్పుడు నాటావు నువ్వు? కొట్టేస్తా శుభ్రంగా, ఏం ఉంచను.
ఆహా, కాయ కూడా ఉంది.
ఏం కాయ
అది కొత్తకాయ ఇంతలా.
చూపి చూపిద్దాం పాడపా.
మందు మాత్రం కొట్టు మాకు. ఇగో ఇది ఒక వారంలోకి ఇది వచ్చిద్ది.
ఓకేనండి, ఒక స్మాల్ లిటిల్ పుచ్చకాయ ఒకటి ఉంది. ఏం లేదు కొట్టేస్తలే రాజు, ఊరికమా.
ఊరుకో, కాయ వచ్చిన తర్వాత కొట్టేసుకో.
ఏందమ్మా నువ్వు కాయ తినేది? అది అది పిచ్చికాయలే,
అవసరం నేను చేస్తేనే బీక్కుంటా. పిచ్చికాయ కాదు అది,
పిచ్చికాయో మంచికాయో ఏది వద్దులే, నీ కావాలంటే పుచ్చకాయ నీకు మంచిది కొని పెడతా. కానీ
అవసరం లేదు, నేను పండించుకొని నేను తినాలి అంతే.
ఎప్పుడు మా నువ్వు ఎప్పుడు ఎత్తను వేసావని
నేను తినేసిన.
నువ్వు తినేసావా? నిజమేలే.
కొట్ట మాకు ఎక్కడి నుంచి నేను చేస్తాను బీకుతాలే.
ఓకేనండి, ఈ ఏరియా మొత్తం కూడా కొట్టేస్తాం శుభ్రంగా. ఇంకెట్టైనా అదే అదేం పుచ్చకాయలే తీయమా, అదేం బాధగానే చేదుగానే.
ఏ పిచ్చి పిచ్చి వేసేలే మాకు అదంతా కొట్టుకోపోలే.
ఏయ్ గోల్ కాకు.
నేను చేస్తాను బీక్కుంటా పో.
పైన అగో కొంగలు వచ్చి ఇక్కడంతా బాత్రూమ్ చేసేస్తున్నాయి, ఆడవాడు కొట్టేయాలి శుభ్రంగా. లే జరుగు, అది పనికిరాదులే, జరుగు రాజీ. ఆడ చూడకాక నా మొదలుగా భయం.
అటు కొట్టుకపో, నేను చేస్తా బీకే, నేను చేస్తా బీకేసుకుంటాను.
నువ్వంటే భయం సలిజారు వచ్చి ఎట్ట చెప్పు.
అడుగు అటు కొట్టుకోపో.
చేత్తు పీకత్త మొత్తం.
ఆ తోటకి కొట్టుకో, ఈ సైడ్ ఒకటి ఉంచు.
సరే ఓకేనండి. రాజకుమారి ఈ ఏరియా వరకు ఉంచమంటుంది. ఇంకా ఈ మొక్క వరకు బిట్టి వరకు ఉంచుతున్నా మరి, శుభ్రం పీకే మరి.
సరే ఉంచు, చేత్తో బీకేసుకుంటా.
అదే ఆ కాయ వద్దులే కానీ నేను కొట్టేస్తాలే రాజు, నాకు మనసు ఒప్పట్లేదు. ఓకేనండి, ఇంక ఏరియా మొత్తం కొట్టిన తర్వాత ముందు అసలుకి ఎలా పోసాము, ఎలా కలిపాము అనేది ప్రతి ప్రతి చూపిస్తాను. ఇంకా ఆ పుచ్చకాయ కోసం ఏముందిలేండి, ఆ పుచ్చకాయ కూడా కొట్టేస్తాలే, బాగాలేదు అది. అటు చూడు నాకు భయం వేస్తుంటే
నగ్గాక చేసే పని చేసుకో. ఎంత ఉంది ఎంత కొట్టుకో, అది ఒకటి వదిలిపెట్టుకుని నేను చేత్తో.
పక్క పో పక్క పో. ఓకేనండి, ఇంకా ఏరియా మొత్తం శుభ్రం కొట్టేసినట్టే. గ్రీన్ మ్యాట్ కూడా పైకి లేపి అటు పక్క ఒకటో రెండు మొక్కలు ఉంటాయని చెప్పేసి ఇంకా అటు కూడా కొట్టేసాను. ఇంకా పూర్తిగా అయిపోయింది. ఇంకొక నాలుగైదు రోజుల్లో లేదా ఒక వారంలో శుభ్రంగా ఈ పిచ్చి మొక్క అనేది ఎక్కడ కనపడదు, మొత్తం ఇంకా ప్లేన్ ఏరియానే కనపడుతుంది. ఇంకా మొక్కలు నాటాలనే ఉద్దేశం నాకు లేదండి ఇక్కడ నుంచి ఇక్కడ ఈ ఏరియా వరకు అయితే. ఎందుకంటే మనం ఒకవేళ నాటుకున్న గో గోగులు మొత్తం చల్లుదాం అనుకున్నాను. ఇంకా పురుగు గుట్ట అవి వస్తూ ఉన్నాయి నైట్ నిద్రపోయేటప్పుడు కూడా, చిన్న చిన్న పురుగులు చెవులు పోయి అలాంటివి వస్తూ ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇంకా దోమలు కూడా ఎక్కువ అవుతున్నాయి. అంటే మొక్కలు ఉన్న చోట ఇంకా అన్నీ పురుగును దోమ ఏ కీటకాలు అవన్నీ ఉంటాయి కదా మొత్తం. అందుకని చెప్పేసి ఈ ఏరియా మొత్తం నాకు నాట ఈ ఏరియా మొత్తం నేను నాటను, మొక్కలు ఏం నాటను. ఆ సందును చూసారా ఆ ఏరియా లోనకి అటు మట్ అటు వెనకమాల చాలా బాగుంది. మనకైతే కూరగాయల మొక్కలు వెనకమాల నాటుకోవచ్చు. ఇంకా మట్టి మట్టి కూడా ఎర్ర మట్టి చాలా బాగుంటుంది నేల అటు పక్క. ఇదంతా మరసనేల కానీ సరిగ్గా పండట్లేదు. అయితే చిన్న గార్డెన్ ఒకటి చేసుకుందాం, సరిపోయిద్ది. గ్రీన్ మ్యాట్ లేపేసే కదా. సరేనండి, ఇంకొక వారం తర్వాత చూద్దాం. ఏరియా మొత్తం మారిపోయి చాలా చక్కగా కనపడుద్ది, బాగుండుద్ది. సరేనా? ఇంక వర్షం పడ్డా కూడా ఇంకా మొక్క బతకదులే ఇది. రాజకుమారి ఏం చేస్తున్నావు?
బావా క్యారెట్, బీట్రూట్, పప్పు చెక్క, క్యారెట్ దోసకాయ.
మంచి పని చేస్తున్నావు రాజీ. ఎప్పుడు తీసుకున్నావు ఇవన్నీ?
ఇందాక వస్తే కదా నాన్న తీసుకున్నా.
ఏమేమి తీసుకున్నావు?
క్యారెట్, బీట్రూట్, క్యారెట్ దోసకాయ అవి తీసుకున్నా. ఇదేమో బల్లో వచ్చింది పప్పు చెక్క.
సువాసనికా? సరే, జ్యూస్ చేసుకోకూడదు.
తీసుకో. జ్యూస్ తాగకూడదు, ముక్కలు తింటేనే మంచిది.
ఆ పై పైన చెక్కు తీసుకున్నావా?
చెక్కు కూడా తీయకూడదు, బీట్రూట్ చెక్కు అని తీయకూడదు. శుభ్రంగా నీట్గా కట్ చే శుభ్రంగా మొత్తం కడిగేసుకొని కట్ చేసుకొని తినాలి.
అంటే వాటి పైన ఉన్న పీచు పదార్థమే మనకు కొంచెం శక్తిని బలాన్ని ఇస్తాయి కదా.
అయ్యే అసలుకి బలం వచ్చేది. ఇంక ఇలా డెలివరీ అయిపోయిందా తిన్నాను అనుకో, హెల్దీ ఫుడ్, రక్తం పట్టింది.
అవును, ముందు బ్లడ్ ఉంటేనే కదా బేబీకి కూడా బ్లడ్ వెళ్ళేది.
అంతే.
రోజు తిను, అయితే నీ డబ్బులు కానీ మేము వస్తుండగా మీ పెదనాన్న ఎవరు రోజు తీసుకురమ్మని చెప్పు మరి, వినకుండా పోతాడు కానీ నా వరకైనా తీసుకురా పెదనాన్న మర్చిపోకుండా అని చెప్పు, సరేనా?
పట్టు తీసుకుంటా రోజు రోజు తెస్తాడు, తీసుకుంటున్నా రోజు.
ఇక్కడ దగ్గర ఏమైనా ఫ్రూట్ జ్యూస్
ఈ రెండు కలిపే రేట్ ఎక్కువైనా కానీ ఇంక నా కోసం తీసుకొస్తున్నాడు.
తీసుకురమ్మను, డబ్బులు ఇద్దాంలే మనం.
సరే ఇక పట్టు పట్టు.
నాకు వద్దులే, తిను తిను. సువాసన తింటుందిగా, సూపరా.
కూర కూడా ఉందా?
నీ కొద్దిటి జలుబు. హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.